నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను అలసంద గారెలు చేసి చూపించబోతున్నానండి. మీరు రొటీన్గా చేసుకునే మినపగారెల కన్నా ఈ అలసంద గారెలు మంచి హెల్తీగా టేస్టీగా ఉంటాయి. పండగలకి రొటీన్గా చేసుకునే మినపగారెలతో పాటు ఈ గారెలు కూడా చేస్తూ ఉంటారు. ఇవి ఎర్ర బొబ్బర్లు అండి. ఒక నైట్ మొత్తం నానబెట్టుకున్నాను. మీరు మార్నింగ్ టిఫిన్గా వేసుకోవాలంటే నైట్ నానబెట్టుకోండి, నైట్ వేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకోండి. ఇప్పుడు నానబెట్టినవి శుభ్రంగా కడిగి వాడబోసుకోవాలి. అందులో కొంచెం అల్లం ముక్కలు, కొంచెం వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసి రుబ్బానండి. ఇలా మెత్తగానే రుబ్బుకోండి, ఎందుకంటే ఇందులో పొట్టు ఉంటుంది కదా, క్రిస్పీనెస్ వచ్చేస్తుంది. బరగ్గా రుబ్బే అవసరం లేదు. ఇప్పుడు ఇందులో జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోకండి, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది. ఇవి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం నీటిలో చేయి తడి చేసుకోండి. మీరు పేపర్ అన్నా తీసుకోండి, ఏదన్నా చిన్న ప్లేట్ అన్నా తీసుకోండి. దాని మీద చిన్న ముద్ద తీసుకొని రౌండ్గా చేస్తే బాగా వస్తాయి. ఇలా రౌండ్గా చేసామంటే గారె షేప్ బాగా వస్తుందండి. దీన్ని ఇలా తీసుకొని వేడి నూనెలో వేసేసుకుంటాం. ఇలా ఒకవైపు వేగిన తర్వాత ఒక్కొక్కటి టర్న్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో మనం కుక్ చేయాలండి ఈ గారెల్ని, లేదంటే పైన మాడిపోతాయి, లోపల ఉడకమాట. ఇవి ఎర్రపప్పుతోటే కాదండి, తెల్ల బొబ్బరి పప్పుతో కూడా చేసుకుంటారు. ఈ బొబ్బరి పప్పు బద్దల్లా కూడా దొరుకుతుంది. ఆ బద్దలతో కూడా నానబెట్టి చేసుకోవచ్చు ఈ గారెని. కాకపోతే అవి నానబెట్టిన తర్వాత వడబోయాలండి. వడబోస్తే కొంచెం ఆరుతాయి. ఆరినప్పుడు రుబ్బామంటే మనకి పిండి లూజ్ అవ్వకుండా వస్తుందన్నమాట. లేదా ఆ తడిగా వేసేసామంటే పిండి లూజ్ అయిపోయి గారెలు రావు. నాకైతే మామూలు గారెల కన్నా ఈ బొబ్బరి గారెలే రుచిగా అనిపిస్తాయండి. తక్కువ నూనె పీల్చుతాయండి ఇవి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. మంచి హెవీ ఫుడ్ కూడా ఇది. రెండో వైపు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఈ గారెల్ని తీసేసుకోవచ్చు.
చూడండి, తక్కువ పీల్చినాయి నూనె. గారె ఎంత క్రిస్పీగా ఉందో మీకు సౌండ్ తెలుస్తుందా? బాగా కుక్ అయింది. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఆ కాలంలో అయితే రుబ్బురోల్లో రుబ్బి వేసేవారండి, అవి ఇంకా రుచిగా వచ్చేవి. ఇప్పుడైతే గ్రైండర్లో వేసేస్తున్నాం కాబట్టి దీనికి దానికి చాలా డిఫరెన్స్ వస్తుంది. రుచిలో అయితే రుబ్బురోల్లో రుబ్బిన గారెల పిండే బాగుంటుంది అన్నమాట. కోడి మాంసంతో గారెలు ఎలా తింటూ ఉంటారో అలాగే ఈ అలసంద గారెలు కూడా కోడి మాంసంతో తింటూ ఉంటారు. ఈ పండగకి ఈ గారెలు అయితే ట్రై చేస్తారా? అయితే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.